ఆరోగ్యాంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుకెళ్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఆ లక్ష్యానికి సుస్థిరమైన బాటలు వేస్తున్నారని, అందులో భాగంగానే సఖీ సురక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. ఏలూరు అగ్రహారంలోని మర్చెంట్స్ ఛాంబర్ కళ్యాణ మండపంలో బుధవారం మెప్మా ఆధ్వర్యంలో సఖీ సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. నిర్దేశించిన లక్ష్యం మేరకు ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన స్వయం సహాయక సంఘాల సభ్యులైన మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించే ధ్యేయంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించిన తీరును స్వయంగా పరిశీలించిన వారు అక్కడున్న మెప్మా అధికారులకు, సిబ్బందికి, వైద్యులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ మహిళలకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందన్నారు. అందుకే సఖి సురక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని స్పష్టం చేశారు. స్వయం సహాయ సంఘాల మహిళల ఆరోగ్యం, కుటుంబ శ్రేయస్సుతో కూడిన ఈ సఖి శ్రేయస్సు కార్యక్రమాన్ని అర్హులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఒత్తిళ్లకు దూరంగా ఉండడం ఉత్తమమని సూచించిన ఆయన అనర్థకారక ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలని ఈ సందర్భంగా హితవు పలికారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, Eluru నగర తెలుగుదేశం అధ్యక్షులు చోడే వెంకటరత్నం, ప్రధాన కార్యదర్శి Reddy Nagaraju, Eluru corporation commissioner A Bhanupratap, M R O Gayatri, cooption సభ్యులు Chode Venkataratnam, S M R Pedababu, chief medical officer Surender, MEPMA P D Madhavilatha, district mission coordinator Mahalakshmi, Eluru town coordinator Jhansi మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కూడా చూశారు. అనేక మెడికల్ క్యాంపు స్వచ్ఛంద సంస్థల ద్వారా, అలాగే కొన్ని హాస్పిటల్ ద్వారా అనేక మంది పెడతాం జరిగింది. అలాగే కొంతమంది దాతృత్వంతో కూడా అనేక మంది స్కూల్లో కానీ వీటిల్లో కానీ మెడికల్ క్యాంపులు కట్టారు. అందులో భాగంగానే మరి డ్వాక్రా గ్రూపు సభ్యులు కూడా సఖీ సురక్ష అనే కార్యక్రమాన్ని మరి మీ అందరికీ కూడా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ముప్పై ఐదేళ్ళు పైబడిన వాళ్ళు ఆరోగ్యం బాగోదో వాళ్ళందరినీ కూడా పరీక్షలు చేసి ఎవరికైతే ఏదైనా ఇబ్బంది ఉందనంటే వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కింద మరి ఐదు లక్షల రూపాయల వరకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సదుపాయం కల్పించడం జరిగింది. మరి అందరూ కూడా మీరు అందరూ కూడా ఎవరైతే ఇందులో రెండు వేల రెండు వందల యాభై మందిని మరి అందరినీ కూడా ఎవరైతే ఎంపిక చేస్తారో, ఎవరికైతే ఇబ్బంది ఉందో మీ అందరికీ కూడా దీంట్లో ఏదైతే ఉన్నదో డిప్రెషన్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయానికి మీ డబ్బు ఎక్కడికి పోయిందని చెప్పి ఆలోచనలో పడి మీ అందరూ కూడా డిప్రెషన్లోకి వెళ్తారు. ముందు మీరు తెలుసుకోవాల్సింది మీ డబ్బు కరెక్ట్గా ఉందా లేదనేది మీరు తెలుసుకోవాలి. తప్పనిసరిగా ఆ కుటుంబం అభివృద్ధి దిశలో వెళ్ళాలి అని అంటే మన ఆరోగ్యం పట్ల బాధ్యత వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మరి పరీక్షలన్నీ నిర్వహిస్తున్నారో ముందుగా ఆ డాక్టర్లు కూడా అభినందిస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరూ కూడా పరీక్షలు నిర్వహించుకుని ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల బాధ్యత వహించాలని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా గ్రూపులు ఏదైతే ఆ రోజున స్థాపించి ఈనాటికి కూడా డ్వాక్రా గ్రూపుల పట్ల బాధ్యతాయుతంగా వాళ్ళు ఉంటేనే రేపొద్దున మహిళా శక్తి ఉంటేనే రేపొద్దున ప్రపంచానికి మనుగడ అనేది ఏదైతే చేసి చూపిస్తున్నారో దానిలో భాగంగానే మీరందరూ కూడా ఈ ఆరోగ్య పరీక్షలు చేయించుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
మెప్మా ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి మరి ఇవన్నీ వివిధ రకాల టెస్టులు, దాదాపుగా ఇరవై రకాల టెస్టులు, మరి మధుమేహం కానివ్వండి, అలాగే రక్తహీనత, అదే అలాగే క్యాన్సర్కి సంబంధించి వివిధ రకాలన్నీ అన్నీ కూడా టెస్టులు చేయించడం మరి జరుగుతుంది. దానిలో భాగంగానే మన ఏలూరు నియోజకవర్గంలో మరి ఐదు వేల నూట అరవై గ్రూపులకు గాను మరి మొదటి విడతగా రెండు వేల రెండు వందల పది మందిని ఈ రోజున మరి వన్ టౌన్, టూ టౌన్ ప్రాంతాల్లో మరి యొక్క మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఈ మెడికల్ క్యాంపుని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టెస్టులు చేయించుకోవడం వల్ల ఏ విధమైన భవిష్యత్తులో మీరు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఎంత ఆరోగ్యంగా ఉండాలనేది మరి ఈ యొక్క మెడికల్ క్యాంపులు ఎంతో ఉపయోగపడతాయి. ఇరవై మంది స్పెషలిస్ట్ డాక్టర్స్ చేత ఈ టెస్టులు చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ వైద్యం చేయించుకుంటూ ఈ టెస్టుల ద్వారా ఉన్నటువంటి వారికి మరి ఆయుష్మాన్ భారత్ మరి బీమా పథకాన్ని కూడా ఐదు లక్షల వరకు కూడా బీమా కవరేజ్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ లైఫ్ స్టైల్ మారటం మూలంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి సంవత్సరం ఆరోగ్య పరీక్షలు తప్పనిసరి. ఎందుకు మనకెందుకు బాగానే ఉన్నాం కదా, రోజు లేస్తున్నాం, టయానికి టిఫిన్ చేస్తున్నాం, లంచ్ చేస్తున్నాం, డిన్నర్ చేస్తున్నాం అనుకుంటే మధుమేహం, రక్తపోటు అనేటువంటి రెండు వ్యాధులు మన కంటికి కనిపించవు. లోపల మనకు కనిపించకుండానే మన ఆర్గాన్స్ మొత్తాన్ని, గుండెని, ఊపిరితిత్తుల్ని, కిడ్నీస్ని అన్నీ కూడా డ్యామేజ్ చేస్తాయి. అవన్నీ డ్యామేజ్ అయిన తర్వాత కానీ బయటికి మనకు అర్థం కాదు, ఓహో ఇంత సమస్య ఫేస్ చేసామా మనం అని చెప్పి. ప్రారంభ దశలోనే వాటిని గుర్తించి వాటికి ట్యాబ్లెట్స్ నిత్యం మనం ఒక ఒకసారి అటాక్ అయిందంటే కంటిన్యూగా ట్యాబ్లెట్లు వాడాల్సిందే. మళ్ళీ ట్యాబ్లెట్లు ఆపేసినా కానీ ఇబ్బంది అవుతుంది.